జై బీసీవై, జై బీసీవై, వర్ధిల్లాలి రామచంద్ర నాయకత్వం, వర్ధిల్లాలి రామచంద్ర యాదవ్ నాయకత్వం, జై బీసీవై,
జై జై బీసీవై, జై జై బీసీవై. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జై బీసీవై.
నమస్తే అండి, నా పేరు కిల్లో రాజన్, BCY పార్టీ అల్లూరి జిల్లా అధ్యక్షుడిని, అలాగే రైతు సంక్షేమ సేవా సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని.
హలో,
ఈరోజు ఏదైతే మా పార్టీ అధినేత బోడే రామచంద్ర యాదవ్ గారి ఆదేశాల మేరకు ఈరోజు రేపు ఇరవై రెండున జరగబోయేటటువంటి
చెప్పు. లేదు లెటర్ ఎందుకురా? పర్మిషన్ లెటర్ రాసి
బీసీ సింహగర్జన ఆ అంశం దాని మీద ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది పాడేరులో.
రాసేసి బయలుదేరి వచ్చేస్తే పాడేరు ఉంటాను.
ఈ తరుణంలో ఏదైతే బోడే రామచంద్ర యాదవ్ గారు మరి పోరాటం చేస్తున్నారో బడుగు బలహీన వర్గాల కోసం, ఈ దోపిడీ పార్టీలను అంతం చేయడమే లక్ష్యంగా ఏదైతే వారసత్వ రాజకీయం, కుటుంబ రాజకీయం చేస్తూ రాష్ట్రాన్ని ఈరోజు అధోగతి పాలు చేస్తున్నటువంటి రాజకీయ పార్టీలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటికీ ఈరోజు కాలం చెల్లింది అని నిరూపిస్తూ ప్రజల యుద్ధకి తీసుకుని వెళ్తూ ఏదైతే కుటుంబ పార్టీలు, వారసత్వ రాజకీయ పార్టీలు ఈ పార్టీలు చేస్తున్న దోపిడీని, వారు చేసిన అణచివేతను, అన్ని ఆశయ సాధనలను, ఆయన పెట్టినటువంటి పార్టీలో ఉన్నటువంటి సిద్ధాంతాలను నమ్మి ఆ సిద్ధాంతాలకు ఆకర్షితులై ఈరోజు araku, పాడేరు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, మహిళామూర్తులు, అలాగే అన్ని పార్టీలు, మరి కొన్ని పార్టీల్లో కాంగ్రెస్ పార్టీని, వైసీపీని, టీడీపీ పార్టీని వీడి ఈరోజు BCY పార్టీ సిద్ధాంతాలు, రామచంద్ర యాదవ్ గారు చేస్తున్నట్టు పోరాటాలకి ఆకర్షితులై ఈరోజు పార్టీకి మరి జాయినింగ్ అవ్వడం జరిగింది.
అవునా? ఓకే ఓకే.
అదే మాదిరిగా ఈరోజు పార్టీలో చేరినటువంటి వ్యక్తులకి పార్టీ గుర్తించి సంస్థ స్థానం కల్పించి జిల్లా బాధ్యతలు, మండల బాధ్యతలు ఈరోజు ఇవ్వడం జరిగింది. ఆ రకంగానే ఈరోజు పార్టీ రాష్ట్రంలో ఒక చరిత్రను సృష్టించబోతుంది. వెనుకబడినటువంటి వర్గాలను బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ వర్గాలను రాజాధికారం దిశకు తీసుకునే విధంగా ఈరోజు బోడే రామచంద్ర యాదవ్ గారు పోరాటం చేస్తున్నారు. ఆయన పోరాటానికి మద్దతుగా ఈ రోజు గిరిజన ప్రాంతం నుంచి ఆదివాసీలు వివిధ దోపిడీ పార్టీలను వీడి ఈ రోజు మరి BCY పార్టీ కండువాలు కప్పి కప్పుకొని పార్టీలో రావడం జరిగింది. దీన్ని బట్టి చాలా సంతోషం మేము వ్యక్తం చేస్తున్నాం. ఇంకా రానున్న రోజుల్లో ఏజెన్సీ గిరిజన ప్రజలంతా కూడా BCY పార్టీ తరఫున పోరాటం చేయడానికి, పార్టీకి అండగా నిలవడానికి అనేక పంచాయతీల నుంచి, అనేక గ్రామాల నుంచి, అనేక మండలాల నుంచి ఈ రోజు ఆహ్వానం పలుకుతా ఉన్నారు. త్వరలోనే BCY పార్టీ పాదయాత్ర మేము రెండు నియోజకవర్గాల్లో జిల్లా వారీగా విశాఖపట్నం మరి ఏదైతే అల్లూరి సీతారామరాజు జిల్లా ఉందో జిల్లా వ్యాప్తంగా BCY పార్టీ పాదయాత్ర చేయబోతున్నాం. కాబట్టి ఈ యొక్క ఈ పోరాటానికి మరి మద్దతుగా వచ్చినటువంటి ఈ రోజు చేరినటువంటి మిత్రులందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎల్లవేళలా ఆదివాసీలు అస్తిత్వం కోసం, ఆదివాసుల చట్ట హక్కుల కోసం రక్షణ కావాలని చెప్పేసి పోరాటంలో భాగంగా మేమందరూ పోరాటం ముందుకు తీసుకుని వెళ్తాం. డెఫినెట్లీ మా పార్టీ తరఫున ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలు కానివ్వండి, అక్రమాలు కానివ్వండి, ఆదివాసీల యొక్క అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి ఈ పాలక పక్షాల మీద మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. ఏదైతే మా అధినేత బోడే రామచంద్ర యాదవ్ గారు పోరాడుతున్నారో ఆ పోరాటానికి మద్దతుగా మేము కూడా ఇక్కడ ఆదివాసీ ప్రజల యొక్క మనోభావాలకి మరి మేము వాళ్ళకి స్వాగతిస్తూనే ఆదివాసీ హక్కులు చట్టాల గురించి మేమంతా BCY పార్టీ తరఫున పోరాటం చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై BCY, జై BCY, వర్ధిల్లాలి బోడే రామచంద్ర యాదవ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బోడే రామచంద్ర యాదవ్ గారి నాయకత్వం, జై BCY.
జై జై BCY, వర్ధిల్లాలి, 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 జై జై BCY.